హలో హాయ్ అండి, welcome to my channel Hasini vlogs అండి. ఇది వచ్చేసి చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మెహందీ ఫంక్షన్ వీడియో అయితే పెట్టాను కదండి. వీడియో అయితే కొంచెం లేట్ అయిపోయిందండి, సెల్లో వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయి. మళ్ళీ అన్నీ రీస్టోర్ చేసుకునేసి అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అందుకే కొంచెం లేట్ అయితే అయిపోయింది. అయినా పర్లేదండి, ఇప్పటి నుంచి డైలీ అయితే వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి ఉదయం మార్నింగ్ అండి. నైట్ అయితే మెహందీ ఫంక్షన్ సింపుల్గా ఇంట్లో అలా అందరం కూర్చునేసి పాటలు పాడుకుంటూ కొంచెం అలా పెట్టుకునేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఉదయాన్నే లేసామండి. అప్పటికి చూడండి వర్షం ఎలా పడుతుందో. నైట్ నుంచి కూడా ఫుల్ వర్షం అయితే పడుతుంది. మేము వచ్చే దారిలో కూడా పడుతూ ఉండండి. సో మధ్యలో కాసేపు ఆగింది, మళ్ళీ ఇప్పుడు ఉదయం లేస్తానే మళ్ళీ ఎక్కువ అయిపోయింది. ఇంకా అంత పొద్దున్నే పందిరి కూడా కొంచెం లేట్గా అయితే వేశారు. లేసాం కానీ అందరం ముందు లేసాం కానీ అందరం ఇక్కడ రెడీ చేసేదానికి కొంచెం లేట్ అయితే అయిపోయింది. కానీ ఎలాగో టైంకి అయితే అరేంజ్ చేశారులేండి. మార్నింగ్ 9కి 8:30 9కి అన్నీ కంప్లీట్ చేశారు. చూడండి ఇంకా కింద కూడా తడిగా అలానే ఉంది చూడండి. వర్షం అయితే పడుతుంది, ఇంకా చినుకులు కూడా వాళ్ళు ఆ వానలోనే నిలబడుకొని అయితే చేస్తున్నారు. వాన పడినా ఏమొచ్చినా ఇంకా పెళ్ళి అన్న తర్వాత చేసుకోవాలి కదండి. పందిరి మెయిన్ ఇంపార్టెంట్ కదా, పెళ్ళిలో ఫస్ట్ పందిరి వేస్తారు కాబట్టి కంపల్సరీగా పందిరి అయితే వేసుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను కూడా రెడీ అయితే వచ్చేసి ఇక్కడ కొంచెం వీడియో తీసుకుందామనేసి తీసుకుంటున్నాను. నేను కూడా రెడీ అయిపోయానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మెహందీ నైట్ పెళ్లి కొడుకు లేడండి, ఎక్కడికో బయటికి వెళ్ళాడు కదా. ఇంకా పొద్దున్న వేద్దామనేసి పెళ్లి కొడుకు వాళ్ళక్క ఇక్కడ సింపుల్గా చిన్న డిజైన్ అంటే 1 అవర్కి అది రెడీ అయిపోతుందిలేండి. ఇంకా కోన్ అయితే పెడుతూ ఉంది. ఇంకా నైట్ లేడు కదా, నైట్ ఏదో వర్క్ పైన అయితే బయటికి వెళ్ళిపోయాడు, లేట్ అయిపోయింది. ఇంకా వర్షంలో కొంచెం లేట్ అయిపోయింది, 12 అలా అయిపోయింది. సరే అనేసి మార్నింగ్ ఉదయం లేచిన తర్వాత తనైతే పెడుతుంది. ఇంకా ఇప్పుడు వెళ్ళాడంటే మళ్ళీ తను ఆ పూజలు ఈ పూజలు అనేసి లేట్ అయిపోతుంది కదా అనేసి ముందే తనే పెడుతూ ఉంది. సింపుల్గా అలా అయితే పెడుతుందిలేండి. అక్కడికి కొంచెం లేట్ అయిపోయింది, 9:30 10 అలా ఆ టైంకి అయితే చేసింది. ఇంకా 10 నుంచి మళ్ళీ వేరే ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, స్టార్ట్ చేయాలి కాబట్టి ఇంకా ప్రస్తుతానికైతే ఇలా అయితే సింపుల్గా డిజైన్ అయితే పెట్టేసింది. తను వచ్చేసి ఓన్ సిస్టర్ అండి, పెళ్ళికొడుకు వచ్చేసి ఓన్ సిస్టరు. అలా నేను కూడా ఈ చేతికి కొంచెం అలా డిజైన్ అయితే పెట్టుకున్నాను. తనకు అలా పెట్టేశాను ఒక చేతికి, అలా లేట్ అవుతుంది కదా ఒకటే చేసుకోవాలంటే అనేసి అలా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మా పనులు మేము అక్కడ పెడుతూ ఉంటే ఇక్కడ వచ్చేసి వాళ్ళ మమ్మీ వచ్చేసి ఇంట్లో పూజ చేస్తారు కదండి, బట్టలన్నీ కలసంలాగా పెట్టేసి ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు ఇది చేస్తారు. మామూలుగా అయితే ముందు శుక్రవారం కానీ మంగళవారం కానీ అలా పెట్టుకుంటారు ముందు వచ్చే వారంలో. కానీ వీళ్ళు వచ్చేసి ముందు కుదరడం లేదనేసి అన్నీ ఆ రోజే చేసుకుంది. కాబట్టి ఉదయం లేచినప్పటి నుంచి హడావిడిగానే ఉండింది. ఇంకా అక్కడ పెళ్ళికొడుకు మేము పెడుతూ ఉంటే ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఇక్కడ మిగతా వాళ్ళు ఉంటారు కదండి పెద్దవాళ్ళు, వాళ్ళైతే కలసం వాళ్ళ మమ్మీ వాళ్ళు కలసం అవి పెట్టుకుంటూ ఉన్నారు. ఆ కలసం అయిన తర్వాత అయితే ఇంకా ఇక్కడ రోకళ్ళు అవి ఉంటాయి కదండి, బియ్యం దంచేవి పసుపు దంచే అది ఉన్నాయి కదా, అవి వీళ్ళకు ఉన్నాయంట. మాకైతే లేవండి, మా అత్త వాళ్ళకి కానీ వాళ్ళకి ఎవరికి లేవు. ఇక్కడ వచ్చేసి వీళ్ళకైతే ఉన్నాయి. ఇంకా వాళ్ళైతే చేసుకుంటూ ఉన్నారు.
నేను ఫస్ట్ నుంచి ఎప్పుడు అంత చూడలేదులేండి ఇంత క్లియర్గా. అంటే నేను ఏదో పెళ్ళిళ్ళకి వెళ్ళినా కూడా ఇంత హడావిడిగా చూశాను తప్ప ఇంత ఎలా చేస్తారనేది ఈ పెళ్ళిలోనే మొత్తం చూశానండి. ఫస్ట్ రోకలి వాష్ చేసేసారు. ఒక సైడ్ వచ్చేసి ఎర్రమన్ను పౌడర్ ఉంటుంది కదా, దాంతో పెట్టారు. ఇంకొకటి వైట్ కలర్ సున్నం ఉంటుంది కదండి, అది పెట్టేశారు. ఇక్కడ వచ్చేసి రోల్ దగ్గర కూడా రోలు బాగా కడిగేసి అక్కడ ఇసురేది గంప ఇసురుతారు కదా ఇసురాయి, అవన్నిటినీ కడిగామండి. అన్నీ కడిగేసి పసుపు పట్టించేసి బొట్లు పెట్టేసి వాటిని కూడా బాగా అలంకరించి ఫ్లవర్స్తో అలా పెట్టేశారు. అవి ఎందుకో నాకు కూడా తెలియదులేండి, నేను కూడా ఫస్ట్ టైం చూడడము. అంటే తెలుసు కానీ ఇంత క్లియర్గా అయితే నేను చూడలేదు, ఇట్లా ఉంటుంది అనేసి తెలియదు. ఇంకా వాళ్ళు చేస్తుంటే అది కూడా ఓన్లీ వాళ్ళ దాయాదులు మాత్రమే చేయాలంటండి, మిగతా ఎవరు అలా టచ్ చేయడం కానీ టచ్ చేయొచ్చు, అవి మొత్తం చేసేవన్నీ వాళ్ళే చేయాలంట. నాకు కూడా తెలియదు, కొత్తగా వింటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మా వదిన వీళ్ళంతా కూడా అలా రెడీ అయిపోయి వాళ్ళు కూడా రెడీ చేస్తున్నారు. కొంచెం వీడియో తీస్తున్నాను, గుర్తుగా ఉంటుంది కదా వీడియో అనేసి అలా అయితే సింపుల్గా వీడియో అయితే తీశాను. ఇక్కడ చూడు పందిరైతే ఇంకా వేస్తూనే ఉన్నారండి. పాపం టైం అయితే మా పనులు మాకు లోపల అవుతున్నాయి, వీళ్ళు బయట మాత్రం వాళ్ళు డెకరేషన్ చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అన్నీ ఒక్క రోజులోనే పెట్టుకోవడం వల్ల అంతా హడావిడి హడావిడిగా అయిపోయింది. చూడండి ఇంక ఇక్కడ అది ఉంటుంది కదా కలరు, పేడ రంగు కలరు. ఇంకా టౌన్లలో ఇక్కడ పేడ దొరకదు కాబట్టి ఇలా ప్యాకెట్లు అయితే వేస్తూ ఉంటారు కదా, అదైతే వేశారు. ఇంకా ముగ్గు అయితే వేయలేదు. చల్లిన తర్వాత వాళ్ళు తొక్కుతూ అలానే ఉన్నారండి. వర్షం అయితే పడుతూ చినుకులు రాలుతూనే ఉన్నాయి. ఓ సైడ్ వాళ్ళు డెకరేషన్ చేస్తున్నారు, ఒక సైడ్ వీళ్ళు పూజించే వాళ్ళు పూజిస్తున్నారు, అన్నీ జరుగుతూనే ఉన్నాయండి. ఎక్కడ చేసేవాళ్ళు అక్కడ వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇంకా ఇక్కడ ఫైనల్గా చూడండి, ఇక్కడ వచ్చేసి పందిరి అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వాటికి రోలు అవి దంచేవి అవన్నీ ఉన్నాయి కదండి, రోకలి, వాటికంతా దారం అయితే కడుతున్నారు. దారానికి పసుపు పట్టించేసి ఈ విధంగా చిన్న ముగ్గులు వేసి పసుపు కుంకుమ పెట్టేసి ఆ దారము ఆకు ఏదో కట్టేసి కడుతున్నారు. ఇంకా వాటిలో కొంచెం మనం డెకరేషన్గా ఏమైనా చేస్తారు కదా మామూలుగా, అలా అయితే చిన్న డెకరేషన్గా అయితే చేస్తున్నారు. ఇంకా వాళ్ళు తెలుసు కాబట్టి వాళ్ళు ఎలా చేయాలో వాళ్ళు చేసుకుంటున్నారులేండి. ఇంకా మిగతా వాళ్ళు చేయని వాళ్ళు మాత్రం కొంచెం పక్కనైతే ఉన్నారు. ఇవన్నీ చూడాలనే లేండి నేను కూడా కొంచెం ముందైతే వచ్చేసాను. ఎందుకంటే నేను అక్కడ నుంచి జర్నీ చేసి వచ్చేసరికి లేట్ అవుతుంది. వచ్చేసరికి అన్ని ఫంక్షన్స్ కంప్లీట్ అయిపోతాయి. ఓన్లీ రిసెప్షన్కి అటెండ్ అయిదాము, పొద్దున మ్యారేజ్ చూసుకుందాము వచ్చాము అయినట్టు ఉంటుంది కాబట్టి కొంచెం ఒక రోజు అయితే ముందైతే వచ్చేసాను. ముందేం రాలేదులేండి, అంటే ముందు రోజు నైట్ 12కి 9:30 10కి అలా వచ్చాము. ఇంకా మార్నింగ్ నుంచి పెళ్ళి స్టార్ట్ అండి. అదే పెళ్ళి పనులు స్టార్ట్ చేస్తారు కదా అవి స్టార్ట్. ఇంకా మామూలు పెళ్ళి టైంకి వచ్చి ఉంటే కనుక కొంచెం లేట్ అయితే అయిపోయేది. ఆ టైం అంటే ఇంకా మార్నింగ్ తిరుపతిలో నేను బయలుదేరున్నా కూడా ఈవినింగ్ నైట్ 8, 7 అలా అయిపోయిండేది. వచ్చిన తర్వాత నాకు కొంచెం విసుగ్గా ఉంటుంది, మళ్ళీ అంత ఉండలేను కదండి, అందుకు కొంచెం ముందు అయితే వచ్చేసాను.
ఇక్కడైతే రోకలికి, రోలుకి, ఇసురాయికి, గమ్ముకి అన్నిటికీ ఇలా ఫ్లవర్స్ బంతిపూలు ఉంటాయి కదండి, వాటితో డెకరేషన్ అయితే చేశారు. బయట చూసారు కదా ఎంత బాగుందో కదండి. ఫైనల్గా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఎలాగోలో చేసేసారులేండి, పాపం చేస్తూనే ఉన్నారు. చిన్న చినుకులు పడుతున్నా కానీ వాళ్ళ పని చేస్తూనే ఉన్నారు. లుక్ అయితే చాలా బాగుందండి, చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. పూలు కానీ అవన్నీ బాగా కట్టేశారు, బాగా అనిపించింది చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ముగ్గు వేసి నలుగు ఫంక్షన్ ఉంటుంది కదండి, స్టార్ట్ చేయాలి కాబట్టి ఇప్పటి నుంచి ఒక్కొక్క ఫంక్షన్ అన్నీ ఉంటాయండి, లేట్ అయిపోతుంది. ఎందుకు హడావిడిగా హడావిడిగా అందరు ఎవరి పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు. మామూలుగా అయితే ఇన్ని ఉండవు కదా, ఏదో కొంచెం నలుగు పెట్టేసి పెడతారు కొందరు ఇళ్ళల్లో. వీళ్ళకి రోల్ దంచి అవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం లేట్ అయితే అవుతుంది. ఇంకా అది అయిపోయిన వెంటనే ఇక్కడ వచ్చేసి ముగ్గు అయితే వేస్తుందండి. పెళ్ళికొడుకు వాళ్ళ మమ్మీ అయితే ముగ్గు అయితే వేస్తుంది. ఇంకా తనకు కొంచెం హెల్ప్ అయితే చేస్తున్నారు. ఇంకా తలా ఒక చేసి సింపుల్గా కలర్స్ వేయడం కానీ, ఒకరే వేయాలంటే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి తనకి అందరు సింపుల్గా తనకు కూడా హెల్ప్ చేశారు. ముగ్గు వేసేటప్పుడు కూడా కొంచెం కలర్స్, ఇంకా పెళ్ళి అన్న తర్వాత ఇంటి ముందు ముగ్గు వేసి కలర్స్ వేస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది కాబట్టి కంపల్సరీగా పందిరి కింద ముగ్గు వేస్తే కనుక బాగుంటుందండి. అచ్చు పండగలాగా ఏదో ఫంక్షన్ లాగానే చూడడానికి బాగా ముచ్చటగా ఉంటుంది. ఇంకా అలా అనేసి ఆమె అయితే ముగ్గు అయితే వేస్తుంది. అక్కడికి చూడండి కింద ఆరని కూడా ఆరలేదు, అలానే వేస్తూ ఉన్నారు. నేల చూడండి, నేల సిమెంట్ నేల అయినా కూడా ఆరలేదు. వర్షం అలా అయితే పడింది, నైట్ భలే వర్షం అయితే పడిందండి అసలు. ఎలాగో మేము ఇంటికి వచ్చిన తర్వాతే వర్షం అయితే పడిపోయింది. వీళ్ళు వచ్చేసి మాకు దూరం రిలేటివ్స్ అండి. అంత దూరం అంటే మా అవ్వ వాళ్ళవ్వ అట్లా అక్క చెల్లెలు ఆ తరపున అయితే మాకు రిలేషను. అయినా మేము కొంచెం క్లోజ్గా ఉంటాం కాబట్టి వీళ్ళ మ్యారేజ్కి అదే పనిగా అయితే వచ్చేసాను. నేను మైసూర్ నుంచి వచ్చానండి అదే పనిగా. డైరెక్ట్ తిరుపతికి వచ్చి తిరుపతి నుంచి ఆఫ్టర్నూన్ ట్రైన్ ఎక్కేసి వచ్చాను. పిల్లలైతే మా అత్త దగ్గర అయితే వదిలేసి అయితే వచ్చాను. ఫైనల్గా ముగ్గు చూడండి చాలా బాగా వచ్చింది కదా. ఇంకా పైన కర్ర అయితే వేస్తున్నారు. అక్కడికి పిల్లలు పెద్దోళ్ళు అందరూ అయితే ఇక్కడైతే హెల్ప్ అయితే చేస్తున్నారులేండి. వాళ్ళకు తోచినంత హెల్ప్ అయితే వాళ్ళు చేస్తున్నారు. చైర్స్ వేయడం కానీ, పిల్లలు ఏదన్నా పూలు అవన్నీ ఉంటాయి కదా అందియడం కానీ అన్నీ అయితే చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి నేను కూడా రెడీ అయిపోయానండి. రెడీ అయిపోయి నేను కూడా బయటకి అయితే వచ్చేసాను. హెయిర్ అయితే అప్పటికి కూడా ఆరలేదండి, ఇంకా కొంచెం చల్లగా ఉంది కదా, ఇంకా హెయిర్ కూడా సరిగా ఆరలేదు. ఇంకా కొంచెం రంగులు వేయాలంటే కూడా నేను కూడా ఒక చేయి అయితే అలా వేసాను. సింపుల్గా కొంచెం అయితే రంగులు అయితే అలా వేసాను. ఫైనల్గా ముగ్గు పని కూడా అయిపోయిందిలేండి. ముగ్గు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వీడియో నలుగు వీడియో ఉంటుంది.